Welcome to Satya kitchen. ఈరోజు నేను ప్రెషర్ కుక్కర్లో సింపుల్గా సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ సాంబార్ బ్రేక్ఫాస్ట్లోకైనా అన్నంలోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. 10 నిమిషాల్లో ఈ సాంబార్ని తయారు చేసుకోవచ్చు. ఈ సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక కప్పు కందిపప్పుని తీసుకున్నాను. అలాగే పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. నేను ఇక్కడ పొట్టులేని పెసరపప్పు తీసుకున్నాను. వీటిని నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఈ మెజర్మెంట్తో చేసుకుంటే మనకి సాంబారు చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసి ఎసురు పోసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ రానివ్వాలి. విజిల్ చల్లారిందేమో చూద్దాము. పప్పు కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి పప్పు గుత్తితోని ఎనుపుకుందాము. ఈ విధంగా ఎనుపుకోవడం వల్ల సాంబార్ బాగా మంచి టేస్ట్ వస్తుంది. పలుకులు లేకుండా పప్పుని బాగా మెదుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు మనము ఒక నిమ్మకాయ సైజంత చింతపండును నానబెట్టి పెట్టుకున్నాను. ఈ చింత రసాన్ని ఈ సాంబార్లో వేసుకోవాలి. చింతపండు పులుపు అనేది పర్ఫెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే సాంబార్ మంచి టేస్ట్గా ఉంటుంది, గమనించగలరు. తర్వాత ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకుంటున్నాను. సాంబార్ మీకు చిక్కగా కావాలనుకుంటే వాటర్ కాస్త తగ్గించి వేసుకోండి. నేను పలచగా కాకుండా చిక్కగా కాకుండా మీడియం సైజులో ఉండేటట్లు ఎసురు పోసుకున్నాను. ఇప్పుడు కూరగాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, ములక్కాడలు, క్యారెట్, ఆలు, ఒక పచ్చిమిర్చి, వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకున్నానండి నేను. అలాగే రుచికి తగ్గ కారము, సాంబార్ పౌడర్ని ఒక స్పూన్ వేసుకుంటున్నాను. 1 ఇంచు బెల్లం వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు. ఉప్పు, కారం, పులుపు సమానంగా వేసుకోవాలండి, అప్పుడే సాంబారు ఎమ్మీగా ఉంటుంది. తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకుందాం.
కొంచెం ఉడుకు రావాలండి. ఉడుకొచ్చేంత వరకు మనము కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఉడుకొస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్స్ రానివ్వాలి. చాలా బాగుంటుందండి సాంబారు. చూద్దాం విజిల్ చల్లారిందేమో. కూరగాయ ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి. చూడండి, బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం సాంబార్కి మరింత టేస్ట్ కోసం తాలింపు వేసుకుందాము. ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఎల్లిపాయ ముక్కలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. తాలింపుని బాగా వేయించుకోవాలి, మాడిపోకూడదు. తాలింపు మాడితే టేస్ట్ మారిపోతుంది, సాంబార్ టేస్ట్. ఒక అప్పడం ఉంటే చాలండి, హాయిగా తినేయచ్చు. తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకుందాము. తాలింపు వేగిపోయింది. మనం ఇప్పుడు తాలింపుని సాంబార్లో వేసుకుందాము. సాంబార్ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.